ధన్యవాదాలు. గౌరవనీయుల రవీందర్ నాయక్ గారికి మనం పూర్తి స్థాయిలో కూడా మనం ఇందిరాగాంధీని ఎలా తలుచుకుంటాం, రవీందర్ నాయక్ గారు కూడా అలాగనే తలుచుకోవాలి. ఎందుకంటే ఆ రోజుల్లో రిజర్వేషన్లో ఆయన యంగ్గా ఉన్నప్పుడు రిజర్వేషన్ అనేది కావాలని చెప్పేసి ఢిల్లీ దాకా కష్టపడి ఆ స్పీకర్ గారు వస్తున్నారు. డిప్యూటీ స్పీకర్ గారు రామచంద్ర నాయక్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు పూజ్యులు మన కోదండరామరెడ్డి గారికి, అదేవిధంగా మా దేవరకొండ ఎమ్మెల్యేగా అన్నగారికి బాలునాయక్ గారికి, అదేవిధంగా మా అద్దంకి దయాకర్ అన్న గారికి, ఎమ్మెల్సీ గారికి, అదే మా డాక్టర్ గారికి, మీ వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా, యువకులకు, యూనివర్సిటీ సురేష్ నాయక్ గారికి, మీడియా సోదరులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకందరికీ, డిప్యూటీ స్పీకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. దేవరకొండ మన డోర్నకల్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మీడియా సోదరులకు, యువకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మనము ఇవాళ ఇందిరాగాంధీ గారు సెవెంటీ సెవెన్ లో మనకి ఎస్టీలో కలిపిన తల్లి ఇందిరాగాంధీ గారు ఇవాటికి యాభై సంవత్సరాలు అయిపోయింది. కాబట్టి ఇందిరాగాంధీ గారికి అదే విధంగా వాళ్ళ కుటుంబాలకు కూడా మనం యాద్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే విధంగా సోనియా గాంధీ గారు కూడా మన తెలంగాణ బిడ్డల వైపు, యూనివర్సిటీల వైపు చూసి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గారికి, వాళ్ళ కుటుంబానికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. స్పెసిఫిక్ గా తెలంగాణ లంబాడీసు బడుగు బలహీన వర్గాలన్నీ కాకుండా మన తెలంగాణలో ఉన్న లంబాడీసు అందరూ కూడా ఇందిరాగాంధీ గారికి మనం ఎంతో రుణపడి ఉన్నాం. ఈ యాభై సంవత్సరాలు కాదు, లక్షలాది సంవత్సరం ఆమెకు మనం రుణపడి ఉన్నామని చెప్పి చెప్పక తప్పదు. అదే విధంగా గౌరవనీయుల రవీందర్ నాయక్ గారు ఆ రోజుల్లో రిజర్వేషన్ పోరాటంలో ఎంతో మంది భాగ్యనాయక్ ఎవరు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నప్పటికీ కూడా రవీందర్ నాయక్ గారు మనతోని పాటు ఉన్నారు. వారికి కూడా మనం ఎంతో గుర్తు చేసుకోవాల్సిన, వారికి మనము ఈ రోజు వారికి కూడా మనము నమస్కారం పెట్టవలసిన అవసరం మనకు ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇందిరాగాంధీ గారు మనకెంతో ఇవాళ జాతి పిత కాదు, ఆమెకు ఎంత మనం రుణపడి ఉన్నా తక్కువనే. ఇది మాత్రం మనం మర్చిపోవద్దు. ఏ పంటలు పండించినా, ఎంత చదువు చదివినా, ఎంత మహానుభావులైనా ఇందిరాగాంధీ గారికి ఎప్పుడు మర్చిపోకూడదు. బంజారా సోదరులు తెలంగాణ వాళ్ళు ఎవరు మర్చిపోయినా మనం మర్చిపోకుండా ఉండడమే మన ధర్మత, మన నీతి, మన న్యాయం కాపాడుతుందని చెప్పక తప్పదు. అందరూ వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జోహార్.